INQUILABTV prime time news కి స్వాగతం. మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆదేశానుసారం NSUI అధ్యక్షుడు దాసరి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా హాజరైన బొంతల రాజేష్, తిప్పారపు శ్రీనివాస్, పాతిపెల్లి ఎల్లయ్యలు సింగరేణి GM office వద్ద ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం మాట్లాడుతూ రాజీవ్ గాంధీ దేశానికి చేసిన సేవలు వివరిస్తూ ఆధునిక భారత నిర్మాత, యువ రాజకీయానికి నవ నిర్మాత రాజీవ్ గాంధీ అని, యువత వారి దారిలో నడుస్తూ దేశానికి సేవలు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ముస్తఫా, గట్ల రమేష్, బొమ్మక రాజేష్, కొప్పుల శంకర్, ఓదేలు యాదవ్, రాజ్ కుమార్, సింహాచలం, ధూళికట్ట సతీష్, శివ శంకర్, గుడికందుల రవి, నేరెళ్ల రమేష్, శ్వేత, స్వీటీ, కలవల రంజిత్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, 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 కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. Congress party Congress party Congress party.
అసలు లెక్క ప్రకారం పార్టీ మొత్తం కావాలి.
రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా సోదరుడు ఎన్ఎస్ఐ నియోజకవర్గ అధ్యక్షుడు దాసరి విజయ ఆధ్వర్యంలో మరి రాజీవ్ గాంధీకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి రాజీవ్ గాంధీ ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన నాయకుడు, గొప్ప నాయకుడు. మరి ఏదైతే 18 సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించి మరి యువతను మేలుకొల్పిన ఎవరైతే ఉన్నారంటే అది రాజీవ్ గాంధీకే చెందుతుంది. ఈరోజు సెల్ ఫోన్ వాడుతున్నామంటే తన IT technology ఇంతకుముందుకే గత 30 సంవత్సరాల క్రితమే ఈ విధంగా చేయాలని చెప్పి ఎన్నో దృఢ సంకల్పంతో ఈ విషయాలు చెప్పడం జరిగింది. మరి టెలిఫోన్ కానీ సెల్ ఫోన్ కానీ మరి 18 సంవత్సరాల ఓటు హక్కు కానీ ఇవన్నీ కల్పించింది కూడా మరి రాజీవ్ గాంధీ కాబట్టి ఈ దేశం కోసం పూర్తి స్థాయిలో తన తల్లి ఆయన కూడా ఈ దేశం కోసం బలైపోయారు. ఇప్పుడున్న ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉన్నదో ఏ ఒక్కడు కూడా దేశం కోసం చావలే, ఏ ఒక్కడు కూడా దేశం కోసం ఏం చేయలే. కానీ బీజేపీ ప్రభుత్వం మతాలను రెచ్చగొడుతూ, కులాలను రెచ్చగొడుతూ మరి ఈ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తుంది. దేశ ప్రజలంతా కూడా గమనించాలి. ఈ భారతదేశం మరి విచ్ఛిన్నం కావద్దనంటే కాంగ్రెస్ పార్టీ సుస్థిరంగా ప్రభుత్వం అందించాలంటే ఒక కాంగ్రెస్ పార్టీతో సాధ్యం. కాబట్టి ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ పార్టీని ఎన్నుకొని ఈ రాజ్యాంగం విచ్ఛిన్నం కాకుండా, ఈ భారతదేశాన్ని విచ్ఛిన్నం కాకుండా మరి సుస్థిర ప్రభుత్వం అందించాలంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన మార్గం నడుస్తామని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నాము. ఏదైతే రాష్ట్రానికి చేసే అభివృద్ధి దాదాపుగా ఇప్పటికే 16 నెలల్లో 800 కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి ఎక్కడ చూసినా అభివృద్ధి కనబడుతుంది. ఆయన మార్కు that is రాష్ట్రానికి ఉన్న మార్కుతో మరి ముందుకెళ్తున్నాము. నేనంతా కూడా ప్రజలు గమనించి ఏదైతే ప్రతిపక్షాలకు సమాధానం చెప్పే విధంగా మేము కాదు సమాధానం చెప్పేది, తిరుగుబాటుదారులు మన జనమే సమాధానం చెప్తా అని చెప్పి చెప్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి ఇంత మంచి కార్యక్రమం నిర్మించిన సోదరుడు విజయ్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
Rajiv Gandhi వర్ధంతి, మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు దాసరి విజయ్ కుమార్, పట్టణ మా రామగుండం కార్పొరేషన్ అధ్యక్షుడు బొంతల నాగేష్ గారు, శ్రీనివాస్ గారు, తదితర నాయకులందరూ, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు అందరూ కూడా ఈరోజు రాజీవ్ గాంధీకి నివాళులు అర్పించడం జరిగింది. ఈ దేశం కోసం రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి అనేక సేవలు, అనేక మార్పులు, అనేక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి భారతదేశంని ప్రపంచ పటంలో ఒక ఉన్నత స్థానంలో ఉంచినటువంటి మహానాయకుడు. ఆయన చేసినటువంటి సేవలు, ఆయన కన్నటువంటి కలలు అన్నీ కూడా ఈరోజు మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, మరి మక్కాన్ సింగ్ గారు ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి రాజీవ్ గాంధీ గారు ఏ కలలైతే కన్నారో అడుగు బడుగు బలహీన వర్గాలు అట్టడుగున్నటువంటి ప్రజలందరికీ కూడా సేవలు అందించాలి, అధికారం దక్కాలి, అధికారంలో భాగస్వాములు కావాలి, ప్రతి ఒక్క సంక్షేమ పథకం వాళ్ళకి అందాలి అని చెప్పి ఏవైతే రాజీవ్ గాంధీ గారు కలలు కన్నారో ఆ కలలు నిజం చేయడం కోసం రేవంత్ రెడ్డి గారు మరి ప్రభుత్వం ఈరోజు గట్టిగా ప్రయత్నం చేస్తుంది, అమలు చేస్తుంది. కాబట్టి మరి రాజీవ్ గాంధీ గారి యొక్క ఆత్మ శాంతించాలని మేము అందరం కూడా మరి మీకు విజ్ఞప్తి చేస్తూ మరి వారి ఆత్మను శాంతి చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తా ఉన్నాం.
శ్రీ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి ఆదేశానుసారం ఈరోజు వారి విగ్రహానికి పూలమాలలతో బొంతల రాజేష్ గారి ముఖ్య అతిథిగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. మేము కూడా NSUI ఆధ్వర్యంలో వారు చేసిన మంచి పనులను విద్యార్థులకు తెలియజేస్తూ వారు ఆశయాలను కొనసాగిస్తామని ఈ సభా వేదికగా మేము తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్!
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.